చెప్పండి, దీక్షను ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు దశాబ్దాల కాలంగా బీసీలు రాజ్యాధికారం కోసము, వారి యొక్క హక్కుల కోసము పోరాడుతూనే ఉన్నారు. ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ దీక్ష 72 గంటల పాటుగా కంటిన్యూస్ గా కవితక్క గారు చేస్తున్నటువంటి ఈ దీక్ష చరిత్రలో రేపు నిలిచిపోబోతున్నది. బీసీ ఉద్యమంలో ఇది ఒక మైలురాయిగా, ఇది అందరికీ గుర్తుండిపోయే విధంగా బీసీ రాజ్యాధికారం కోసము, బీసీలకు ఉద్యోగాల్లో అవకాశాల కోసము, విద్యలో అవకాశాల కోసము, రాజకీయంలో అవకాశం కోసము ఈ రోజు చేస్తున్నటువంటి కవితక్క గారి ఉద్యమము ప్రతి ఒక్క బీసీ వాది కూడా హర్షించి ప్రతి ఒక్కరు కూడా ఈ పోరాటంలో భాగంగా నిలుస్తున్నారు. అన్ని జిల్లాల నుంచి, అన్ని నియోజకవర్గాల నుంచి ఈ రోజు హైదరాబాద్ రాజధానికి చేరుకొని ఇందిరా పార్క్ వద్ద 42% రిజర్వేషన్ బీసీలకు ఇవ్వాలని నిర్ణయిస్తా ఉన్నారు. ఆరు గ్యారంటీల అందమైన అబద్ధాలతోని అధికారాన్ని చేజిక్కించుకున్నటువంటి congress పార్టీ ఎన్నికలకు ముందు కామారెడ్డి డిక్లరేషన్ చేసి బీసీలకు 42% ఇస్తానని గతంలో చెప్పింది. కానీ ఆ 42% అమలు చేయకుండా ప్రస్తుతం కాలయాపన చేస్తూ ఇప్పుడు బీసీలను మరొకసారి మోసం చేసే ఉద్దేశంతో కేవలం స్థానిక సంస్థల్లో రేపు జరగబోయే ఎన్నికల్లో విజయాన్ని సాధించుకోవాలని మళ్ళీ అబద్ధాలను చెప్పి congress పార్టీ telangana ప్రజలను మోసం చేసేందుకు చూస్తా ఉన్నది. బీసీ ప్రజలందరూ, telangana రాష్ట్ర ప్రజలందరూ కూడా చైతన్యవంతంగా ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఆలోచన మొదలు పెట్టిర్రు. ఈ congress పార్టీ ప్రభుత్వం బీసీలను కేవలం ఓటు బ్యాంక్ గా చూస్తున్నదే తప్ప ఏ రోజు కూడా వారి సంక్షేమం గురించి పట్టించుకుంటలేదు అని చెప్పేసి ప్రతి ఒక్క ప్రజలు కూడా ఆలోచిస్తా ఉన్నారు. వారికి మద్దతుగా, వారి యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా ఈ రోజు కవిత గారు పోరాటం చేస్తా ఉన్నారు. కొంతమంది నాయకులు అంటా ఉన్నారు కవిత గారికి బీసీలతో ఏం పని అని చెప్పన్నారు. నేను ఈ రోజు ఆ నాయకులను అడగదలుచుకున్నాను. మరి telangana రాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు ఆ అసెంబ్లీలో అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టడానికి కవితక్క గారు 48 గంటల దీక్ష చేసినప్పుడు ఆ రోజు ఈ నాయకులందరూ ఎక్కడికి పోయారని అడుగుతా ఉన్నాను. ఇప్పుడు వచ్చి విమర్శ చేసే నాయకులారా, మీరు మా మీద విమర్శలు చేసుడు కాదు, మీ congress పార్టీని, bjp పార్టీని విమర్శలు చేయండి. బీసీ 42% మనము ఏదైతే ఒప్పుకున్నామో కామారెడ్డి డిక్లరేషన్ అమలు పరచాలని మీరు అందరూ డిమాండ్ చేయాలని నేను కోరుతా ఉన్నాను.